విశ్రాంత ఉద్యోగి నెల్లుట్ల రవీంద్రరావు గారు కీర్తిశేషులైనటువంటి వాళ్ళ అమ్మా నాన్న పేరిట ఫౌండేషన్ ప్రారంభించి 6 సంవత్సరాలైన సందర్భంగా ఆరుగురు ప్రముఖులని సన్మానించారు. వారిలో పద్మశ్రీ అవార్డు గ్రహీతలు, విద్యావేత్తలు, కవులు, కళాకారులతో పాటుగా సురభి నటీనటులను కూడా సన్మానించారు. అంతేకాకుండా ప్రాచీన కళలను కూడా నేటి తరానికి అందజేయాలనే ఉద్దేశంతో కూడా నడుము కట్టి ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా అవకాశం వచ్చిన అన్ని చోట్ల కూడా నటీనటులు తయారు చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం.
గలమిచ్చిన కనకంటియా? ఆ? సుందరి, కోకిలకే గలమిచ్చిన కలకంటియా? ఏమి? ఆ దివి నుండి భువికి దిగి వచ్చిన అప్సరసయా? మధుర మనోహర సుందరనారియా? సుందరి, యవ్వనవాంతగత్తముగా ఎందుకు గడిపెవు మోహనాంగి? మహా జన్మనివై ఒంటరిగా ఉండనేలా. ఆ పువిలి కాడు బాణము భూమియు నిన్నొగని మేయుచుండే ఆ పువ్వుల తోటలోన దవున చేరుని తరుణి మనిలో. ఆయ్, ఆ, ఆ, ఆ. సుందరి, ఎన్నడూ చూడని లావణ్యం, ప్రాణం పోసిన బంగారం బొమ్మ. రవి నా రతనాల మొలక, నా రామ చిలుక. ఆ? నారి నిన్ను కోరి ఉంది దూరబోకుమా. ఓ సారసాక్షయుడు చేరరమ్మి ఈ తీరు పలుకుటకో మేల. మరభారికి నేనికా తాళ. ఇలా పోరు చాలు సుందరి మేలు చేకూరు శుభము. నారి నిన్ను కోరి ఉన్న దూరబోకుమా.
ముద్దులిమ్మ వరుని రిమ్మ కోర్వానే. ఓ బొమ్మల నా మది హిమ్మలివ్వదిగ సొమ్మసిల్లితిని చూడు, నేనిమ్మహి బ్రతికను ఏలు. రాగమ్ము కుచముల నిన్ను వరునిగా నమ్ము చుమ్ము కఠినమ్ము వలదు. అలుదా అయ్యల కలిగి నాతో కులుకు మీటారి. ఓ కలిగిన నీడకు తలుపు వెలుగులకు పులకరించనే నారి. నీ వలపు చూసి మది కోరి పెంపదము మన్మధుని వారి కోర్వ. ఇది యక్షగానం.
మనసా, నీ మర్మమేందో ఎరుగనైతి మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాలు ఈదగలిగే బలం నీకున్నా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాలు ఈదగలిగే బలం నీకున్నా. ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వవెందుకు? ఎదుట నుండి పొడిచే పాడు గుణం ఎందుకు? పాడు గుణం ఎందుకు? మనసా, నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా. గుళ్ళు గోపురాలు ఎన్నో మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా. గుళ్ళు గోపురాలు ఎన్నో మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా. నేను నాదను మాట మరువవెందుకు? స్వార్థమనే బందికాన విడువవెందుకు? నీవు స్వార్థమనే బందికాన విడువవెందుకు? మనసా, నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అణువణువును మార్చగలిగినా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అణువణువును మార్చగలిగినా. మనసునున్న మాయ పొరలు తుడపవెందుకో? నీవు మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో? నీవు మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో? మనసా, నిన్ను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా, నిన్ను కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా. Thank you.
ఒకసారి గట్టిగా చప్పట్లతో మన సార్కు కృతజ్ఞత తెలియజేసుకుందాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మనందరి మార్గదర్శనం చేసినందుకు, పురస్కార స్వీకర్తని సత్కరించినందుకు డాక్టర్ బందరి సిద్ధారెడ్డి గారికి నెల్లుట్ల ఫౌండేషన్ శ్రీమతి శ్రీ నెల్లుట్ల అనసూయమ్మ లక్ష్మారావు కళాపీఠం వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటుంది.